వైసీపీ కీలక నేత మాజీ మంత్రి జోగి రమేష్ విషయంలో ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఎందుకంటే నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించి ఒక చర్చ అయితే తెర మీదకి వచ్చింది. ఆయన ఎవరైతే ఉన్నారో నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించి జనార్దన్ రావు, ఆయన ఒక వీడియో రిలీజ్ చేసి అందులో జోగి రమేష్కి సంబంధం ఉంది, ఆయనే చేయమన్నారు అనేది ఒక వీడియో అయితే రిలీజ్ చేసేసారు. తర్వాత దాని మీద ఒక సిట్ కూడా వేశారు. తర్వాత ఇమీడియట్గా జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారేమో అనే ప్రచారం అయితే జరిగింది. కానీ అది విడుదలై దాదాపు వారం రోజులు దాటిపోయినా ఆ ఊసే లేదు, ఆ వ్యవహారం జోలికే వెళ్ళట్లేదు. అయితే అలాగ వదిలేస్తే తెలుగుదేశం పార్టీ నేతలే వెనకుండి చేయించారు, తప్పు వాళ్లదే అని చెప్పే ప్రమాదం భవిష్యత్తులో ఉంది. కాబట్టి ఖచ్చితంగా జోగి రమేష్ మీద ఏదైనా యాక్షన్ ఉంటుంది అని అనుకుంటే ఆ దిశగా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం ఇప్పుడు కొత్త అనుమానాలకు తావిస్తోంది. అంటే అరెస్ట్ చేయకుండా నిరంతరం ఒక టెన్షన్లో పడేసి జోగి రమేష్ని సైలెంట్ చేసే వ్యూహం ఏమన్నా తెలుగుదేశం పార్టీ అనుసరిస్తోందా? అదే ఒక వ్యూహమా? లేదు జోగి రమేష్ని ఒక టైం చూసి సడన్గా అరెస్ట్ చేస్తారా? ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. ముందు ఈ వ్యవహారాన్ని సైలెంట్గా ఉంచేసి దీని మీద పెద్దగా ఎవరు మాట్లాడకుండా ఆ తర్వాత నిర్ణయం తీసుకోబోతున్నారా అనేది. ఎందుకు అంటే ఆల్రెడీ జోగి రమేష్తో ఆ నిందితుడు జనార్దన్ రావు వాట్సాప్ చాటింగ్ చేశారు అనేది, అలాగే ఒక ఫంక్షన్లో కలిసిమెలిసి తిరిగారు అనేది, ఇలాగ రకరకాల ఫోటోలు ఇవన్నీ కూడా విడుదల చేస్తున్న నేపథ్యంలో A1గా ఉన్న ఈ కేసులో జనార్దన్ రావు విడుదల చేసిన వీడియో ఒక్కటే జోగి రమేష్ అరెస్టుకు ఆధారం కాదు అనే ఆలోచనతో ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది అనేది కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. మాజీ మంత్రిపై ఒత్తిడి పెంచి ఆందోళనకు గురి చేయడం ద్వారా ఇంకేమైనా ఆధారాలు బయటకు వచ్చే ఛాన్స్ ఉందా అనే ఆలోచన కూడా ప్రభుత్వంలో కనిపిస్తోంది అనేది న్యాయవాద వర్గాలు కూడా అభిప్రాయపడుతున్నాయట. అందుకే మాజీ మంత్రి అరెస్టు కోసం ప్రభుత్వం అయితే ఎలాంటి ప్రయత్నం చేయట్లేదు. కానీ అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే ప్రచారంతో ఒక టెన్షన్లో పడేసే రాజకీయ వ్యూహం అయితే అవలంబిస్తుందా అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా ప్రస్తుతం జోగి రమేష్ ఇష్యూలో కూడా ప్రభుత్వం కీలక వ్యూహంతో ముందుకెళ్తుంది. మొత్తానికి జోగి ఎపిసోడ్లో టెన్షన్ పెట్టడమే ప్రస్తుతానికి ప్రభుత్వ వ్యూహంగా కనిపిస్తోంది అనేది ఒక వర్గం బలంగా నమ్ముతోంది.